అందరికీ నమస్కారం. Welcome to Prime9 desk analysis. నేను రాజు. Deputy CM Pawan Kalyan సరిగ్గా ఏడాది క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ తోటి విజయం సాధించినటువంటి ఒక పొలిటికల్ లీడర్, దేశ చరిత్రలో ఏ పార్టీకి కూడా దక్కనటువంటి విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్. అయితే ఏడాది క్రితం ఎన్నికల సందర్భంగా ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కేస్తాను, కాసుకో జగన్ అని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి మాటలు యావత్ రాష్ట్రం అంతా కూడా వినింది. ఈరోజు పరిస్థితి కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పారో అదే జరుగుతున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా గతంలో ఎన్నికలకు సంబంధించి చాలా ఖచ్చితమైనటువంటి సర్వే చేసినటువంటి కేకే సర్వే, సో ఆయన నిన్న ఒక సర్వేని బయటపెట్టినటువంటి పరిస్థితి. ఆయనకు సంబంధించిన ఒక వెబ్సైట్ లాంచింగ్ సందర్భంగా కొన్ని విషయాలు ఆయన బయటపెట్టారు. ఇటీవల ఏడాది పాలనకు సంబంధించినటువంటి దాని మీద సర్వే చేశామని చెప్పేసి ఆయన కొన్ని అంశాలు కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఎక్కడైతే పవన్ కళ్యాణ్ అధపాతాళానికి తొక్కేస్తానని జగన్మోహన్ రెడ్డి అన్నారో అదే పార్టీకి సంబంధించి, అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఓట్లు వేసినటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళని సర్వే చేస్తే కూటమి తరపున ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటే బాగుంటుంది అంటే అత్యధిక శాతం వైఎస్ఆర్ Congress పార్టీకి ఓట్లేసిన వాళ్ళు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ఉండాలి, పవన్ కళ్యాణ్ కూటమికి నాయకుడిగా ఉండాలి అని చెప్పేసి చెప్పారు అని చెప్పేసి కేకే ఒక సంచలన రిపోర్ట్ను బయటపెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలా కావడానికి కారణం, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ అధపాతాళానికి తొక్కేయబడ్డానికి కారణం, 11 స్థానాలకు పరిమితం కావడానికి కారణం పవన్ కళ్యాణ్. మరి అలాంటి పవన్ కళ్యాణ్ని వైఎస్ఆర్ Congress పార్టీకి ఓట్లేసినటువంటి వాళ్ళే ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కోరుకోవడం ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం పెను సంచలనంగా మారినటువంటి పరిస్థితి. అయితే నిన్న కేకే సర్వేకి సంబంధించి ఆయన చెప్పినటువంటి చూస్తే ఎస్పెషల్లీ వైఎస్ఆర్ Congress పార్టీకి ఓట్లేసినటువంటి వాళ్ళలో ముగ్గురికి సంబంధించి సర్వే చేశారు. ఒకటి వచ్చేసి కూటమికి తరఫున ఎవరు నాయకుడిగా ఉండాలి, ఒకటి పవన్ కళ్యాణ్, రెండోది వచ్చేసి నారా లోకేష్, మూడు వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్. సో ఇతనుంటే ఎలా ఉంటుంది అనేటటువంటి దాని మీద మేము సర్వే చేసామని చెప్పేసి ఆయన చెప్పారు. ఇందులో అత్యధికంగా అంటే దాదాపు 37% మంది పవన్ కళ్యాణ్ కూటమి తరపున ముఖ్యమంత్రిగా ఉండాలి, అభ్యర్థిగా ఉండాలి అని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీకి ఓట్లు వేసినటువంటి ఓటర్లు చెప్పినటువంటి పరిస్థితి. అంతేకాకుండా నారా లోకేష్కి 33%, జూనియర్ ఎన్టీఆర్కి 21.53% మంది వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే వాస్తవంగా చూస్తే అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ Congress పార్టీని కావచ్చు, ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్కి కారణమైనటువంటి పవన్ కళ్యాణ్కి ఇంకా కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి ఓట్లేసిన, వైఎస్ఆర్ Congress పార్టీకి సానుభూతిగా ఉన్నటువంటి వాళ్ళలో ఇంకా చాలా క్రేజు పెరుగుతోంది అనే దానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. ఎందుకంటే ఆయన రకరకాలైనటువంటి సంస్కరణలతో రాజకీయపరమైనటువంటి అంశాలను పక్కన పెట్టేసి కేవలం పరిపాలన మీద దృష్టి పెట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాలను అభివృద్ధి చేసేటటువంటి క్రమంలో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. మరోపక్క కూటమికి సంబంధించి ఎవరైతే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, కూటమికి సంబంధించి సానుభూతి పరులు ఉంటారో వాళ్ళలో కూడా దాదాపుగా కూడా పవన్ కళ్యాణ్కే క్రేజ్ ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పవన్ కళ్యాణ్ని కూటమికి ఓట్లేసినటువంటి ఓటర్లని, అలాగే కూటమికి సానుభూతి పరులుగా ఉన్నటువంటి వాళ్ళని ప్రశ్నిస్తే అందులో 39.53% మంది పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ నారా లోకేష్కి 47.55% మంది, జూనియర్ ఎన్టీఆర్కి 7.72% మంది సపోర్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్కి పార్టీలకు అతీతంగా ప్రజల్లో ఏ విధమైనటువంటి క్రేజ్ ఉంది అనే దానికి నిన్న కేకే పెట్టినటువంటి సర్వే నివేదికే ప్రత్యక్ష ఉదాహరణ చెప్పుకోవచ్చు. సరే, ఏడాదిలో వాళ్ళు తీసుకున్నటువంటి శాంపిల్స్ కావచ్చు, ఎంతమందిని వాళ్ళు ప్రశ్నించారు, అంతేకాకుండా వాళ్ళ అనుభవాన్ని బట్టి ఏ విధమైనటువంటి సర్వే నిర్వహించారు, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఒక ఖచ్చితత్వంతో కూడినటువంటి సర్వే కేకే ఎప్పుడు కూడా చెబుతూ ఉంటారని చెప్పేసి ఆయనకి పేరుంది. మరి ఆయన చెప్పినటువంటి సర్వేని బట్టి చూస్తుంటే పవన్ కళ్యాణ్కి ఆంధ్రప్రదేశ్లో పార్టీలకు అతీతంగా చాలా వరకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కేవలము ఆయన ఒక ఏదైతే సినిమా నటుడుగానే కాదు, రాజకీయ నటుడిగా, అలాగే రాష్ట్రానికి అధిపతిగా, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, కూటమికి నాయకుడిగా, అంటే చంద్రబాబు నాయుడు మీద ఈ సర్వే చేయలేదు, కేవలం ముగ్గురు మీద చేశారు కాబట్టి అందులో పవన్ కళ్యాణ్ వైపు ఎక్కువ మంది కూడా మొగ్గు చూపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంటి అంటే వైఎస్ఆర్ Congress పార్టీకి ఓట్లేసిన వాళ్ళు పవన్ కళ్యాణే కూటమికి అధినేతగా ఉండాలి అని చెప్పేసి భావిస్తున్నారంటే ఏ విధమైనటువంటి సపోర్ట్ ఆయనకి దొరుకుతుంది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఆయన గతంలో చెప్పినట్టు అన్ని పార్టీలకు అతీతంగా ఆయన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తూ పోయారు. గతంలో ఏదైతే ఈ రైతులకు సంబంధించి ఆయన కౌలు రైతులకు ఏ విధంగా డబ్బులు ఇచ్చారో చూసాం. దాంట్లో వైఎస్ఆర్ Congress పార్టీ ఉన్నారు, అలాగే కూటమికి సంబంధించిన పార్టీలకు అతీతంగా ఆయన కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇది నిజంగా ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే వైఎస్ఆర్ Congress పార్టీకి ఓట్లేసిన వాళ్ళలో ఇలా ముగ్గురులో ఎవరు బెస్ట్ అంటే పవన్ కళ్యాణ్ బెస్ట్ అని చెప్పేసి మంచి రిపోర్ట్ రావడం అనేది నిజంగా పవన్ కళ్యాణ్ దార్శనికతకు, అంతేకాకుండా ఆయన పరిపాలన దక్షతకు ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చేటువంటి అంశం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ స్థితికి రావడానికి కారణమైనటువంటి పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసినటువంటి వాళ్ళే ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కోరుకోవడం ఏదైతే ఉందో ఇది నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి విషయం అనేది మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది వాళ్ళ డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.